హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము పత్తి పంటలో రెండవ దఫా అడుగు మందులు ఏం వేయాలని చెప్పేసి తెలుసుకుందాం అనమాట. సో ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే వర్షాలు అయితే కంటిన్యూ పడుతూ ఉన్నాయి. సో మధ్య మధ్యలో ఒక రోజు రెండు రోజులు అట్లా గ్యాప్ అయితే ఇస్తూ ఉన్నాయి అనమాట. సో గత వారం నుంచి మంచి వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, పత్తి కూడా మంచి హైట్కి అయితే ఉంది. ప్రజెంట్ అయితే మనకు ఒక రెండున్నర ఫీట్ల దాకా మూడు ఫీట్ల దాకా అయితే అవ్వడం జరిగింది. మొత్తం చూడండి. సో మంచి గ్రోతింగ్లో ఉంది. ఆ తర్వాత ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో మనము ఏదైతే పత్తి పంటలో అడుగు మందు లేదంటే దఫా మందు ఏం వేసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే సాధారణంగా ఇంకోటి ఏంటంటే పైన ఆకులు కూడా ఇట్లా ఎల్లోయిష్గా మారుతూ ఉన్నాయి. సో ఈ ప్రాబ్లం కూడా తెలుసుకుందాము. ఇంకోటి ఏంటంటే ఈ నల్లరేగడి భూమిలో కొద్దిగా విల్ట్ వచ్చినట్టు, పారా విల్ట్ అంటామంట, విల్ట్ వచ్చినట్టు మొక్కలు చనిపోతున్నాయి. దాన్ని కూడా సొల్యూషన్ అయితే తెలుసుకుందాము. సో కంప్లీట్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ విల్ట్ ప్రాబ్లం గురించి చాలామంది మెసేజ్లు చేస్తూ ఉన్నారు. సో ఈ పారా విల్ట్ అనేది సాధారణంగా వేడి వాతావరణం నుండి ఒకేసారి చల్లబడి ఎక్కువ మొత్తంలో వర్షం పడితే నల్లరేగడి భూమిల్లో ఎక్కువ మొత్తంలో ఈ పారా విల్ట్ అనేది వస్తుంది. సో మొక్కలు చనిపోయినట్టు మొత్తము ఆకులు కింద పారిపోయి మొత్తం ఈ ఏదైతే పైన తల ఉంటాయో మొత్తం ముడిచిపోయి చనిపోవడానికి చనిపోయినట్టు అనిపిస్తాయి. సో సాధారణంగా చనిపోవు, కానీ అవి ఏంటంటే మనకు ఒక రెండు రోజులు కనుక మంచి వెలుతురిస్తే, అంటే వర్షం పడకపోతే ఒక రెండు రోజులు మూడు రోజులు వర్షం పడకపోతే ఆటోమేటిక్గా అవే యాక్టివ్ అయిపోతాయి. ఇది ప్రతి సంవత్సరం వచ్చే సమస్య, కొత్త సమస్య అయితే ఏం కాదు. ప్రతి సంవత్సరం చాలా ప్రాంతాన్ని బట్టి వస్తాయి అనమాట. ఒక ప్రాంతంలో వచ్చిందనుకో ఆ ప్రాంతం మొత్తం వస్తూ వస్తూ ఉంటుంది. సాధారణంగా లాస్ట్ టైం మనం కరీం కరీంనగర్ ఏరియాలో ఈ ఈ సమస్య ఎక్కువగా వచ్చింది. ఒకప్పుడు ఆదిలాబాద్లో వచ్చింది అనమాట. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరం వస్తూ ఉంటుంది అనమాట. సో దానికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఎక్కువ మొత్తంలో ప్రాబ్లం ఉందంటే మీకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మనము దీనికి కింద డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే డ్రించింగ్ అంటే ఏం లేదు, నౌజల్ తీసేసి మనమైతే కింద మొక్క దగ్గర ఇట్లా గోల్గా వేయాల్సి అయితే ఉంటుంది. గోల్ నౌజ నౌజల్ తీసేసి ఇట్లా ఇక్కడ పట్టాల్సి అయితే ఉంటుంది. అంటే మొక్క యొక్క వేర్లు తడిసే విధంగా మనమైతే డ్రించింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనకు అది యాక్టివ్ అయితే అయిపోతుంది. సో అడుగు మందులు అడుగు మందులు అంటే అడుగున ఎరువులు ఏమేమి వేసుకోవాలని మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఏంటంటే నలభై నుంచి యాభై రోజుల పంటలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో మీరు అడుగున మీకు కనుక మనం చూసుకున్నట్లయితే పది ఇరవై ఆరు దొరికితే అదైతే వేసుకోండి అనమాట. ఇందులో మనకేంటంటే పది పర్సెంట్ నత్రజని, ఆ తర్వాత ఇరవై ఆరు పర్సెంట్ భాస్వరం, ఇరవై ఆరు పర్సెంట్ పొటాష్ అయితే ఉంటుంది. సో ఇది దొరకని ఎడలు మీరైతే ఇరవై ఇరవై సున్నా పదమూడు అయితే వేసుకోండి. ఇరవై ఇరవై సున్నా పదమూడులో మనకు నత్రజని భాస్వరంతో పాటు సల్ఫర్ అయితే ఉంటుంది. సల్ఫర్ అనేది ఆకులు ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఎల్లోష్గా మారుతూ ఉన్నాయి కదా, ఈ ఆకులు ఎల్లోష్గా మారడాన్ని మనమైతే సల్ఫర్తో నివారించుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఈ వర్షాలు అధికంగా పడితే మీ ఏరియాలో ఇరవై ఇరవై సున్నా పదమూడుతో పాటుగా మనకు మ్యాగ్నీషియం సల్ఫేట్ అనేది ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వస్తుంది. సో ఎకరానికి ఒక పదిహేను కేజీలు వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ మొత్తంలో ఎల్లోయిష్గా ఉంటే మాత్రం మీరైతే ఇరవై ఐదు కేజీలు కూడా వేసుకోవచ్చు అనమాట. సో దీంతో పాటు గ్రోత్ లేకుంటే కొద్దిగా యూరియా అయితే కలుపుకోండి, ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల యూరియా కలుపుకోండి, సరిపోతుంది అనమాట. అంటే మనకు ఒక బ్యాగు అంటే యాభై కేజీల బ్యాగ్ వచ్చేసి మనకు ఇరవై ఇరవై సున్నా పదమూడుతో పాటు మనకు సల్ఫర్ అంటే మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఒక పదిహేను నుంచి ఇరవై కేజీలు వేసుకోండి. ఆ తర్వాత కనుక మనం చూసుకున్నట్లయితే యూరియా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు వేసుకోండి, సరిపోతుంది అనమాట. ఎక్కువ కూడా యూరియా వాడకండి. యూరియా వాడితే మన భూమి ఖరాబ్ అవుతుంది, వాతావరణం ఖరాబ్ అవుతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు యూరియా వల్ల నష్టాలు కూడా ఉంటాయి అనమాట. ఏంటంటే ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వడము, లేదంటే వెజిటేటివ్ గ్రోత్ రావడము, మొక్క నిటారుగా పెరగడం లాంటి సమస్యలు అయితే అధికంగా ఉంటాయి. కాబట్టి యూరియా ఎంత తక్కువైతే అంత తక్కువైతే వేసుకోండి అనమాట. ఒకవేళ మంచి గ్రోత్ మంచి గ్రోతింగ్ ఉంది, సరిపోతుంది గ్రోతింగ్ అంటే ఖచ్చితంగా మీరు యూరియా యూరియా అయితే వాడకండి. దానికి బదులుగా మీరు ఈ పొటాష్ లాంటిది అయితే యాడైతే వేసుకోండి. అయితే కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే పత్తి అనేది పెద్దగా ఉందన్నమాట. అంటే డెబ్బై రోజులు ఎనభై రోజులు కనుకుంటే వాళ్ళైతే మీరు ఏదైతే పది ఇరవై ఆరు ఇరవై ఆరు అన్నా లేదంటే పద్నాలుగు ముప్పై ఐదు అన్నా వేసుకోండి. అందులో పొటాష్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇదైతే వేసుకోండి. ఇవి దొరకని యెడల మీరు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఒక బ్యాగు, ఆ తర్వాత ఒక ముప్పై కేజీల వరకు మీరైతే ఈ పొటాష్ అయితే కలుపుకోండి. అంటే కాయ షైనింగ్ కానీ, కాయ సైజ్ కానీ, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే కాయ క్వాలిటీ కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది పొటాష్తోనే అనమాట. పొటాష్ యొక్క రేట్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది, కానీ ఏం చేయలేము కదా మనకి. ఏంటంటే పొటాష్ వేస్తేనే మనకు ఆ మొక్క యొక్క రెసిస్టెన్సీ పవర్ కూడా, కాబట్టి పొటాష్ అయితే వాడుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఈ దఫా మందులలో అయితే ఇవైతే వాడుకుంటే బాగుంటుంది. ఇక స్ప్రేయింగ్ విషయానికి వస్తే మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్ అటెండ్ చూసుకున్నట్లయితే చూడండి, ఈ నల్ల పెయిన్ అనేది మీరు చూడొచ్చు, ప్రతి చైన్లో ఉంది నల్ల పెయిన్ అనేది. సో నల్ల పెయిన్కి అయితే మనమైతే ఇప్పుడు చూడండి, ఇది చూడండి, ఈ ప్రతి ఆకుకు ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది ఎంత వర్షాలు పడ్డా కూడా పోతలేదన్నమాట. సో దీనికి కనుక మనం చూసుకున్నట్లయితే మీకు మార్కెట్లో ఎక్కువ హెవీగా ఉందన్నమాట. సో మార్కెట్లో టైచీ అనేది దొరుకుతుంది. సో టైచీతో కూడా చాలా బాగా పోతుంది. టైచీలో మనం చూసుకున్నట్లయితే పదిహేను పర్సెంట్ వరకు ఈ టోల్ ఫన్ ఫ్రైడ్ అనేది ఉంటుంది కాబట్టి మీరైతే అది కొట్టుకుంటే బాగుంటుంది. లేదు అంటే మనము ఆల్ క్లియర్లో మీరు ఈ అష్టమా ప్రైడ్ కలుపుకొని కొట్టుకోండి, అట్లా కూడా బాగుంటుంది. ఎక్కువ మొత్తంలో ఉంటేనే ఈ ఆల్ క్లియర్లో మీరు అష్టమా ప్రైడ్ అనేది ఒక పదిహేను గ్రాములు అంటే ఇరవై లీటర్ల పంపుకు నలభై ఎంఎల్ ఆల్ క్లియరు, దాంతోపాటు ఒక పదిహేను గ్రాముల వరకు ఏదైతే ఈ అష్టమా ప్రైడ్ ఉంటుంది ఈ రెండు కాంబినేషన్ కలిపి కొట్టుకోండి, మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పేను అనేది పేను జీడ అంటాం దీన్ని, సో ఈజీగా పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆల్ క్లియర్ వద్దు, మేము టెక్నికల్ మంచి టెక్నికల్ కొనుక్కుంటామంటే మీకు మార్కెట్లో దొరికే టైచీ కొట్టుకోండి, బాగా రిజల్ట్ ఉంటుంది పెయిన్ ఉంటేనే. సో పెయిన్ లేదు అంటే మీరైతే సాధారణంగా మీరు ఉలాలా కానీ లేదంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కానీ ఇవి కూడా మీరైతే కొట్టుకోవచ్చు. దోమ సమస్య గిన ఎక్కువ ఉంటే అవి అయితే కొట్టుకోండి అనమాట. సో ప్రధానంగా తెలంగాణలో ఇప్పుడిప్పుడే మనకు వర్షాలు అంటే గత వారం వారం పది నుంచి వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడిప్పుడే ఏంటంటే నలభై యాభై రోజుల స్టేజ్ ఉన్నది కాబట్టి అంత పెద్ద టెక్నికల్ అవసరం లేదు. ఎక్కువ జీడ ఉంటే మీరు టై మనకు టైచి కొట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఆల్ క్లియర్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, మీకు అంతా తెలిసిన విషయమే. కాబట్టి ఆల్ క్లియర్ అయితే కొట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆల్ క్లియర్ ఎక్కడ దొరుకుతుంది అంటే మీకు డిస్ప్లే పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.